అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనంతో పాటు మరో కొన్ని గిఫ్ట్స్ అయితే ఇవ్వబోతున్నారండి. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. చూడండి, మనకి ఈ మే నెల చివరాఖరి నుంచి జూన్ పన్నెండో తేదీ అంటే మనకి స్కూళ్ళు తెరిచే నాటికి ఎవరైతే విద్యార్థులు చదువుకుంటున్నారో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు సంబంధించినటువంటి డబ్బులు ప్రభుత్వం వారి తల్లుల ఖాతాలో అయితే వేస్తుంది అనమాట. ఇది అందరికీ తెలుసు. మధ్యలో కొన్ని డౌట్స్ అయితే లేపారు, రెండు విధాలుగా వేస్తారు, మూడు దఫాలుగా వేస్తారు, పదిహేను వేలని రెండు విడతలుగా వేస్తారు, అది ఇది అని చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం దానికి క్లారిటీ ఇచ్చిందనమాట. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పారు, ఒకేసారి వేస్తాము, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తాము, ఎటువంటి డౌట్ అయితే పెట్టుకోవద్దు అన్నారు. అయితే ఈ పదిహేను వేల రూపాయలు అనేది మనకి ఈ నెల చివరి నుంచి అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఇరవై తేదీ అయితే అన్నదాత సుఖీభవ ఉంది, కానీ ఇరవై తేదీ తర్వాత నుంచి మనకి పన్నెండో తేదీ వరకు కూడా అన్నదాత ఏదైతే ఈ పథకం సంబంధించిన డబ్బులు విడుదలైతే అయిపోతాయి. తర్వాత నుంచి మనకి తల్లికి వందనం ఏదైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు అయితే విడుదలైతే చేస్తారు. దానికి ఎన్పిసిఐ లింకు, అలాగే సచివాలయాలకి లింకులు ఏదైతే ఎన్పిసిఐ సంబంధించి లిస్టులు కూడా పంపిణీ చేయడం అయితే జరిగింది. అయితే తల్లికి వందనంతో పాటు మరికొన్ని గిఫ్ట్స్ ఏమి ఇవ్వబోతున్నారంటే, ఎవరైతే స్కూల్లో ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులు ఉంటారో వారికి స్కూల్ డ్రెస్సులు, పాఠ్య పుస్తకాలు, note books, bag, shoes, socks, బెల్ట్లు ఏదైతే జగనన్న గారు ఇచ్చేవారో జగనన్న కిట్ అని, విద్యాకాని కిట్ అని, అలాగే లోకేష్ గారు మొత్తం డ్రెస్ గ్రీన్ కలర్లోకి మార్చేసి వాళ్ళకి బెల్ట్లు, టైలు, షూ, సాక్స్, బ్యాగులు, పాఠ్యపుస్తకాలు, బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ కూడా అయితే ప్రభుత్వ స్కూల్లో చదువుకునే విద్యార్థులకి మాత్రం ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఓన్లీ పదిహేను వేలే కాదు, ఏ విద్యార్థి ఈ యొక్క స్కూల్లో చదువుకుంటున్నారో ప్రైవేట్ అయినా వారికి ఇచ్చి బట్టలు మాత్రము స్కూల్స్ ఏవైతే బ్యాగ్స్ మాత్రము పుస్తకాలు మాత్రము గవర్నమెంట్ స్కూల్కి అయితే పరిమితం అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది కూడా ఆ జూన్ నెలలోనే మొదటి తారీఖుల్లో అయితే పంపిణీ అయితే చేస్తారనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.